Hi friends, welcome back to Suma study circle. ఈరోజు మా ఛానల్లో ఫ్రిక్షన్ లెసన్ నుంచి BITS ఎలా ఉంటాయి అనేది ఇవ్వడం జరిగింది. మీకు ఆల్రెడీ రెండు వీడియోస్ ఫ్రిక్షన్ లెసన్ని అనాలిసిస్ చేయడం జరిగింది. ఆ రెండు వీడియోస్ కూడా పూర్తిగా 8th class text book నుంచి తీసుకోవడం జరిగింది. సో ఈరోజు ఫ్రిక్షన్ లెసన్కి సంబంధించి BITS ఎలా ఉంటాయి అనేది ఇవ్వడం జరిగింది. మీరు ఆ రెండు వీడియోస్ని కనుక చూసినట్లయితే ఈ బిట్స్ని ఓన్గా ఆన్సర్ చేయగలుగుతారు. So first bit, force of friction is, force of friction అనేది ఎలా ఉంటుంది అన్నారు. అంటే అడ్వాంటేజెస్ డిసడ్వాంటేజ్కి సంబంధించి ఇచ్చారు. సో ఫ్రిక్షన్ అనేది డైలీ లైఫ్లో కొన్ని సందర్భాల్లో చాలా ఉపయోగకరంగా ఉంటుంది, కొన్ని సందర్భాల్లో చాలా ఇబ్బందికరంగా ఉంటుంది, అంటే నష్టాలు కూడా ఉన్నాయి. సో మనం ఆన్సర్ సి పెట్టాలి, sometimes advantages and sometimes disadvantages అని. Next, the use of lubricants. Lubricants అనేది ఎందుకు యూజ్ చేస్తాము అంటే ఫ్రిక్షన్ని లెస్ చేయడానికి యూజ్ చేస్తాము. సో ఆన్సర్ ఇక్కడ డిక్రీజెస్ ఫ్రిక్షన్ అనేది పెట్టాలి. ఇక్కడ make the engine more attractive అని, ఇంక్రీజ్ ఫ్రిక్షన్ అని, మేక్ it stable అని ఉంది. ఈ మూడు wrong answers. Next, the force of friction. మళ్ళీ ఫోర్స్ ఆఫ్ ఫ్రిక్షన్ ఎలా ఉంటుంది? Increases with the weight of body. Body weight ప్రకారం ఇంక్రీజ్ అవుతుందా, బాడీ వెయిట్ ప్రకారం డిక్రీజ్ అవుతుందా, not ఎఫెక్టెడా, నన్ ఆఫ్ these ఇచ్చారు. Increase with the weight of body అని పెట్టాలి. The force of friction between two bodies is, అంటే రెండు వస్తువుల మధ్య ఫోర్స్ ఆఫ్ ఫ్రిక్షన్ అనేది ఏ డైరెక్షన్ అంటే ప్యారలల్ టు the contact సర్ఫేసా, next అలాగే పెర్పెండిక్యులర్ టు the contact సర్ఫేసా, inclined at 30 degrees to the contact surface, inclined at 60 degrees to the contact surface అని ఉంది. కానీ మనం parallel to the contact surface A పెట్టాలి. అలాగే ఫ్రిక్షన్ can be reduced, ఫ్రిక్షన్ని ఎలా తగ్గించవచ్చు? Using ball bearings, using the lubricants, next by polishing the surface in contact, all the above. So three answers కరెక్టే. సో ఆల్ the above పెట్టాలి మనం. బాల్ బేరింగ్స్ని యూజ్ చేసి ఫ్రిక్షన్ రెడ్యూస్ చేయొచ్చు, లూబ్రికెంట్స్ని యూజ్ చేయొచ్చు, సర్ఫేస్ని పాలిష్ చేయడం వల్ల కూడా మనం ఇక్కడ ఫ్రిక్షన్ రెడ్యూస్ చేయొచ్చు. అలాగే if the normal reaction is doubled, the coefficient of friction doubled, coefficient of friction అనేది ఏమవుతుందని అడిగారు. డబుల్డా, హాఫ్ డా, not changed, triple డా. మనం not changed పెట్టాలి. Next bit, in the following forces of friction. ఇక్కడ కొన్ని టైప్స్ ఆఫ్ ఫ్రిక్షన్స్ ఇచ్చారు. The one of which is self adjusting అన్నారు. సెల్ఫ్ అడ్జస్టింగ్ ఫ్రిక్షన్ ఏది అని అడిగారు. మనం స్టాటిక్ ఫ్రిక్షన్ అని పెట్టాలి. స్టాటిక్ ఫ్రిక్షన్ అనేది సిలో ఉంది కాబట్టి ఆన్సర్ సి పెట్టాలి మనం. Vehicles are streamline to reduce, వెహికల్స్ని స్ట్రీమ్ లైన్ చేస్తారు, ఏ ఫ్రిక్షన్ని రెడ్యూస్ చేయడానికి అని అడిగారు ఇక్కడ. స్టాటిక్ ఫ్రిక్షనా, కైనటికా, స్లైడింగా, నెక్స్ట్ ఫ్లూయిడ్ ఫ్రిక్షన్ అని. మనం ఫ్లూయిడ్ ఫ్రిక్షన్ అని రాయాలి, ఎందుకంటే గాలి అదే ఏరోప్లేన్స్ని కానీ షిప్స్ని కానీ ఆ ఫ్లూయిడ్ ఫ్రిక్షన్ని రెడ్యూస్ చేసే విధంగా పక్షి ఆకారాల్లో తయారు చేయడం ఆ విధంగా చేస్తారనమాట. Next, ball bearings are used to, ball బేరింగ్స్ని ఎందుకు ఉపయోగిస్తాము? Convert static friction to dynamic, convert limiting to dynamic, లేదా convert sliding to rolling friction, convert rolling to fluid friction అని అడిగారు. Convert sliding to rolling friction, మనం ఆన్సర్ సి పెట్టాలి. నెక్స్ట్ అమ్మ, the limiting friction is equal to the dynamic, always less than the dynamic friction, always greater than the dynamic friction, sometimes greater than and sometimes equal to dynamic friction అని అడిగారు. Always greater than the dynamic friction అని పెట్టాలి. Next bit, the coefficient of static friction may be less than 1, greater than 1, equal to 1, all the above. So all the above అనే ఆన్సర్ పెట్టాలి మనం. Next, a vehicle moves safe on rough, curved and unbanked road. అంటే ఒక కార్ లాంటి వెహికల్ ఉంది, అది rough and curved and unbanked రోడ్లో సేఫ్గా వెళ్ళాలి అన్నప్పుడు, వెళ్ళింది అన్నప్పుడు, the direction of static friction is radially outwards. అంటే స్టాటిక్ ఫ్రిక్షన్ అనేది ఎలా ఉంటుందని అడిగారు ఇక్కడ direction. The direction of static friction is radially inwards. The direction of kinetic friction is tangentially to curved path. Static friction does not exist అంటే మనం ఆన్సర్ బి పెట్టాలి. స్టాటిక్ ఫ్రిక్షన్ అనేది రేడియల్ ఇన్వర్డ్స్, లోన్ వైపుకు ఉంటుంది. Next, work done by force of friction zero, positive, negative, none of this. Negative ఉంటుంది, నెగిటివ్ పెట్టాలి answer. The frictional force between two surfaces is independent of, ఇక్కడ ఫోర్ ఇచ్చారు, అందులో ఎక్కడ ఇండిపెండెంట్గా ఉంటుంది? నేచర్ ఆఫ్ సర్ఫేస్, అలాగే size of the body, normal reaction లేదా మాస్ ఆఫ్ the body అన్నాడు. సైజ్ ఆఫ్ the body అని పెట్టాలి. Next, the contact forces exerted by a body A on another body B is equal to the normal force between the bodies. We conclude that. అంటే ఈ రెండు కాంటాక్ట్లో ఉన్న ఏ అండ్ బి అనే టూ ఆబ్జెక్ట్స్, అంటే a contact force exerted by a body A on another body B ఇది equal to the normal force అన్న. అయితే ఆన్సర్ ఏంటి? The surface must be frictionless. The force of friction between the two bodies is zero. The bodies may be rough but they don't slip on each other. Both B and C. So మనం బోత్ బి అండ్ సి అని పెట్టాలి. అక్కడ the force of friction between two bodies A and B is zero అనమాట. అలాగే the bodies may be rough but they don't slip on each other.
So B and C అని పెట్టాలి. Mark the correct statement about the friction between two bodies. Coefficient of static friction always greater than the coefficient of kinetic friction. Correct. Limiting friction is always greater than the kinetic friction. Limiting friction is never less than static friction. All the above. So పై మూడు కరెక్ట్ కాబట్టి మనం ఆల్ the above అనే ఆన్సర్ పెట్టాలి. నెక్స్ట్ ఎసర్షన్ రీజన్, ఈ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ చూద్దాం. Next, friction opposes the dash between the surface in contact with each other, irregularities. Friction depends on the dash of the surface, nature of the surface. Friction produces dash heat. Sprinkling of powder on the caroms board dash friction, reduces friction. Sliding friction is dash than the static friction, less than the static friction. అలాగే ఫ్రెండ్స్, ఇక్కడ కొన్ని బిట్స్ ఉన్నాయి చూద్దాం. మ్యాచింగ్ ఇచ్చారు ఇక్కడ. Static friction, sliding friction, rolling friction, fluid friction. So column below ball bearings, independent on area, depends on shape of object, smaller than static friction. ఇప్పుడు ఫ్లూయిడ్ ఫ్రిక్షన్ అనేది ఇండిపెండెంట్ ఆన్ ఏరియా అన్నారు. స్లైడింగ్ ఫ్రిక్షన్ అంటే స్మాలర్ దాన్ స్టాటిక్ ఫ్రిక్షన్ అన్నారు. రోలింగ్ ఫ్రిక్షన్ అంటే మనం ఏం పెట్టవలసి ఉంటుంది? బాల్ బేరింగ్స్ పెట్టాలి. స్టాటిక్ ఫ్రిక్షన్ అంటే ఏం పెట్టాలి? Depends on shape of object అని పెట్టవలసి ఉంటుంది అనమాట. Thank you friends. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.